అనన్య, ప్రకాష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలను లహరి వింటుంది. ఆ సమయంలో లహరి అనన్య దగ్గరకు వెళ్ళి ఇదంతా బయటపడి అమ్మ చేతికి నువ్వు చిక్కక తప్పదు అని చెప్పి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అంత సీన్ లేదు లహరి, నీతో పాటు నిజాన్ని కూడా కప్పెట్టేస్తాను అని అనన్య లహరితో చెప్తూ ఉంటుంది. లహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు రౌడీలు వచ్చి లహరి రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుంటారు. ఇక అనన్య పెద్ద కత్తి తీస్తుంది. కత్తి తీసుకొని లహరి పొట్టలో పొడవబోతూ ఉంటుంది. ఈలోగా ఆనంద భైరవి వస్తుంది. లహరి పొట్టలో కత్తి దిగకుండా అనన్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక మరోవైపు దర్శన్, శరణ్య ఇద్దరు కూడా కోర్టులో బోన్లో నుంచొని ఉంటారు. ఇంతలో లాయర్ శరణ్య దగ్గరకు వచ్చి మీకు విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు శరణ్య విడాకులు తీసుకోవటం నాకు ఇష్టమే అని చెప్పి దర్శన్ వైపు చూసి చెప్తూ ఉంటుంది. దర్శన్ షాకింగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. మరి ఆనంద భైరవి లహరిని తీసుకొచ్చి నిజం బయట పెట్టిస్తుందా, విడాకుల్ని ఆపగలుగుతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.